ఆ అక్షయుడయుండు అద్వితీయుడు నగు దేవుడు ఘనతయు మహిమయు యుగ యుగములు ఆయనకి చెందిన గాక అంటున్నాడు. ఎలాంటిది అంట? దేవుని చెప్దాం, సూత్రం చెప్దాం. దేవుని సూత్రం కలిగిన గాక. చెప్పాలని పట్టలేదు. దేవుని సూత్రం కలిగిన గాక, దేవునికి మహిమ కలిగిన గాక. ప్రియమైన వారారా, అటువంటి దేవుడు నన్ను పిలుచుకున్నాడు అంటాడు. సావవలసిన వారుగా ఉన్నారు భక్తులు. ఈరోజు కడుపు నింపుకున్న వారుగా ఉన్నావా? ఈరోజు నీకు మరణం ఒక సంవత్సరం వస్తుందంటే ఇంకా మరణం దగ్గర వచ్చిందని తెలుసుకోలేక బతికేస్తున్నావా? ఈ రోజు పోతే గొడవ లేదు. నువ్వు ఇంకా ఉన్నావంటే దేవుడి పని నిమిత్తం, ఇంకా ఉన్నావంటే దేవుడి పని నిమిత్తం. నేను ఎందుకు బతికించాడంటే దేవుడి పని నిమిత్తం, నేను ఎందుకు బలపరిచాడంటే దేవుడి పని నిమిత్తం. అలాంటి దేవుడు నువ్వు ఎంత ఘోర పాపమైనా, ఎపిసారువైనా, మోసగోడవైనా, దొంగవైనా, ఎలాంటి వాడవైనా నా దేవుడు నిన్ను రక్షింపగలడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. నా దేవుడు నిన్ను రక్షింపగలడు. పిల్లల్లో అవ్వచ్చు, చిన్నల్లో అవ్వచ్చు, పెద్దల్లో అవ్వచ్చు. అయ్యో మా తల్లిదండ్రులు నాకు చేయట్లేదు, మా నాన్న నాకు చేయట్లేదు అనుకున్నవారు, పిల్లలైన వారు కూడా దేవుడు దర్శింపగలడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన వారు, గొప్ప దేవుడు అక్షయుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక. నీవు దేవుని యందు బ్రతికిన దానివల్ల ఉన్నావా? దేవుని కొరకు జీవించే దానిలో ఉన్నావా? ఎంత గొప్ప దేవుడు అండి. తన ప్రాణం పెట్టే వారికంట దేవుడి పట్ల ఆయన పని నిమిత్తం ప్రాణం పెట్టే వారిని ఏం చేయాలంటే తెలుసా? తీసుకొచ్చుకొని ఘనపరిచే రీతిగా ఉండాలా. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? డబ్బున్న సేవకుని తీసుకొచ్చి కోటు వేసుకొని వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళని తీసుకొచ్చి ఘనపరచడం కాదు. ఆ పాపలు నీకు సగం ఇంటికి ఉంటారు. ప్రేమైన దేవుని సంఘం, ఈరోజు క్రైస్తవులు మారిపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారు? వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు, దుర్మార్గులు ఇలాగ బతికుతున్నారు. దేవుడు అన్నాడు, ఏమన్నాడు? పౌలు భద్రుడు ఏమన్నాడు? అక్షయుడకు ఆదివంతియ ఆదివంతియ కుమారుడు దేవుడు రాజయుండి నన్ను పిలుచుకున్నాడు. ఆ ప్రధాన పాపము పాపులలో నేను గొప్ప పాపిల్లో ప్రధాన పాపినని చెప్పి గో మా వినాలా, ఆదివంతి ఆదివంతియ దేవుడు నన్ను పిలుచుకున్నాడు. అందుకే ఆయనకి చెల్లిస్తున్నాడు. ఏమంటున్నాడు బుద్ధుడు? యుగ యుగములు మహిమ ఘనత ప్రభావులు నీ నామంకే చెందినగాక ప్రభు అంటున్నాడు. ఈరోజు నువ్వు అంటావా? నువ్వు అనగలవా? నువ్వు చెప్పగలవా? ప్రాణం పెట్టేవారుగా ఉన్నారండి సేవకులు, ప్రాణం పెట్టేవారుగా ఉన్నారండి సేవకులు లేరు. కొడుకుకు దాసులు, నోటికి దోసలు, చెప్పే మాట పాటించలేకపోతున్నారు, చెప్పిన మాట హృదయంలో దిగలేకపోతుంది, పై పై మాటలు చెప్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, నూతన సంవత్సరంలో ఉన్నాం. నూతన దైవజనులు, నూతన ఆత్మ కలిగి ఉన్న వారిని మనం దర్శించాలి. ప్రియమైన వాళ్ళరా, ఎవరన్నా ప్రాణం పెట్ట బదులే దేవుడి నిమిత్తం, దేవుడి పని నిమిత్తం ఏంటంటే చూడండి ఏమన్నాడు అక్కడ పిలుపు పత్రికలోను, పిలుపు పత్రిక రెండో అధ్యాయంలోను ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు చూడండి, రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచ్చిన ఏమంటున్నాడు చూడాలి త్వర త్వరగా. నా ఎడల ఉపవాసారిలో ఉన్న కొదువును తీర్చుటకై అతడు తన ప్రాణమును ఆ లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క క్రీస్తు యొక్క ఎవరి నిమిత్తం అంట? క్రీస్తు యొక్క క్రీస్తు చెప్పాడు కదా, ఆ మహాదేవుడు చెప్పాడు కదా, మనిషి కుమారుడు వచ్చి చెప్పాడు కదా, ఆయన చెప్పిన పని నిమిత్తము ప్రాణం పెట్టేవాడు. ఏమన్నాడు దాంట్లో? ప్రాణమును లక్ష్య పెట్టగా యేసుక్రీస్తు యొక్క క్రీస్తు యొక్క పని నిమిత్తము సావు నాకు సిద్ధమై ఉన్నాను. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఇది అసలైన సిసలైన సేవ. దేవుని స్తోత్రం కలిగిన గాక. మనం అనుకుంటాం ఊరిక ఒక్క మాట చాలండి మనిషి మారడానికి, తెలుసా? ఒక్క మాట చాలు. ప్రేమైన వాళ్ళారా, మనం ఎవరిని చూస్తున్నాం? మనం ఎవరితో బతుకుతున్నాం? దేవుడితోనైనా, ధనముతోనా, డబ్బుతోనా? ఆ ధనవంతుడు కోట్ల రూపాయలు అధికారిగా ఉండి ఇగో ఆ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తే ఆ పని వారందరూ, వాళ్ళ ఇంట్లో ఉన్న వారందరూ ఎడుతూ తీసుకెళ్తే ఒక గంట ముందు తీసుకొస్తే బతికించమన్నారు. అంటే టైం అంత ప్రాముఖ్యం. టైం వృధా చేయొద్దు ప్రేమైన దేవుని కుమారులారా, టైం వృధా చేయొద్దు. టైం వృధా చేస్తే నీ ప్రాణానికి ప్రమాదం. టైం వృధా చేస్తే నీ ప్రాణానికి ప్రమాదం. ఇంకో క్రీస్తు యొక్క పని నిమిత్తము ప్రాణం పెట్ట బదులై ఉన్నాడు పౌలు భక్తుడు. భక్తులు అంతా మంది ప్రాణం పెట్టారండి. కడుపుకి దోసలైపోతున్నారు, కడుపుకి దోసలైపోతున్నారు, జోవులకి దోసలైపోతున్నారు, బ్యాంకులకి దోసలైపోతున్నారు. దేవుని మాటలకు దోసలు కాదు. ప్రేమైన వారలారా, మరి మనం ఎవరికి దోసలు అవుదాం? దేవాది దేవుడు ఏమంటాడు? ఆ ప్రధాన పాపినైనా నేను ఏంటి అలాగంటావు నువ్వు? అలాగనగలవా? అటువంటి వాడు కోసం వినాలా? ఏయ్, ఆ అటువంటి వాడు కోసం, అటువంటి వాడు కోసం నా అటువంటి దూసకును హింసకును నా కోసం నా దేవుడు నన్ను పిలిచాడు. ఆయన పని నిమిత్తము నన్ను పిలిచాడు. దేవుని సుశ్రమ కలిగిన కాక. ప్రేమైన వాళ్ళ, మనం ఎవరిని చూస్తున్నామో, ఎవరిని అనుసరిస్తున్నామో, ఎవరి మాట చొప్పున బ్రతుకుతున్నామో మనం గమనించాలి. ప్రేమైన వాళ్ళరా, ఈరోజు నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం. మనము ఎవరితో మనం కాల చనిపోయింది ఉంటే క్రీస్తు పని నిమిత్తం చనిపోయిన వాళ్ళ మనం. అలాగా చనిపోయి ఉంటే మన జీవితంలో క్రీస్తు పని నిమిత్తం చనిపోనగాక. మేన్ ప్రేమైన వాళ్ళు, అంతేగాని ఇత్తనే చచ్చిపోకూడదండి. ఏదో ఇత్తనే చచ్చిపోకూడదు, అనవసరంగా చచ్చిపోకూడదు, వృధాగా చచ్చిపోకూడదు. దేవుని పని చేస్తూ మరణించుట ఎంత గొప్పతనము, అంత గొప్ప దీవెన ఎవరికి దొరకదు. నువ్వు పాపమైన ఒప్పుకోగలవా? ప్రేమైన దేవుని సంగమా, ఈ మాటలను మనసులో పెట్టుకో, దేవుడి మాటలు అనుసరించు. వాకి విన్నికిట్లో దేవుడు దీవించి ఆశీర్వదింపబడిన గాక. ఆమేన్, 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 ఆమేన్.